ఒక్కొక్కటిగా మనం ప్రజలకు ఇంప్లిమెంట్ చేసి ఏదైతే నియోజకవర్గాల స్థాయిలో మిగిలినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం ఒకవైపు చేసుకుంటూ నిజంగా కూడా ఈ 10 సంవత్సరాల్లో ఆలేరు వెనుకబడిపోయిన ప్రాంతం తప్పకుండా ఆలేరు నిధులు అంటే కూడా నిజంగా మా మంత్రులు పెద్ద మనసు చేసుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకొని తప్పకుండా నువ్వు ఎక్కడ బాధపడద్దు, నువ్వు చిన్నోనివి, నీకు తప్పకుండా నిధులు ఇస్తామని చెప్పి ఇక్కడ ఆర్ఎం శాఖ ద్వారా, వ్యవసాయ శాఖ ద్వారా, ముఖ్యంగా పంచాయతీ శాఖ, అక్క శాఖ నుంచి కూడా నిధులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంత ఎంపీ చామల కిరణ్ కుమార్ కూడా ఎప్పుడు కూడా ఆలేరు ప్రాంతానికి ఇది కావాలా అది కావాలని చెప్పి మంత్రులు తాను నిన్ననే భట్టి విక్రమార్కతో కూడా ఒప్పించి ఏదైతే బస్వాపూర్ నిర్వాసులు ఉందో వాళ్ళకు తప్పకుండా చోక్లా తండా, రుస్తాపూర్, బస్తాపూర్ కూడా తప్పకుండా భూ నిర్వాసులకు అమౌంట్ ఇప్పిస్తా అని చెప్పి మా సీతక్క గారి సమక్షంలోనే అడగడం జరిగింది. కాబట్టి ఏదైతే ఈ 10 సంవత్సరాలు ఎరగబడ్డ ఆలేరు, భువనగిరి, జనగాం ప్రాంతాల్ని అభివృద్ధి చేయడానికి మా రాష్ట్ర మంత్రులు నిజంగా కూడా స్వామివారి ఆశీస్సులు మీకు ఉంటాయి, మీ ఆశీస్సులు మాకు ఉండాలి. ఈ 10 ఏళ్ల తెలంగాణ విధ్వంసమైంది. మా ప్రాంతం ఏమున్నా మేము యాదగిరిగుట్టను అభివృద్ధి చేస్తామని చెప్పారు తప్ప యాదగిరిగుట్టను నమ్ముకొని 100 సంవత్సరాల నుంచి ఇక్కడ స్వామివారి కాళ్ళ కాడ మేము బతికే వాళ్లకు ఏ రకంగా మాకు లబ్ధి జరగలేదు. ఇక్కడ భూములు కోల్పోయిన కనీసం భూ నిర్వాసితులకు కూడా ఇక్కడ ఏ రకంగా వాళ్లకు నష్టపరిహారం చెల్లించకుండా వేల ఎకరాలు ఇలా వైద్యుల కింద గుంజుకొని ఇప్పటి వరకు కూడా మనకు భూములు పైసలు ఇవ్వలే. మొన్న గౌరవ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత తప్పకుండా వైద్యులు ఎవరైతే భూములు కోల్పోయారో పక్కన ఉన్నటువంటి సైదాపురం 63 సర్వే నంబరు, 229 సర్వే నంబర్లో కూడా డబ్బులు ఇస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి ఎంబడ 30 కోట్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అవే కాకుండా ఈ ఆలయం తాగునీరుకు సాగునీరుకు వెనుకబడ్డది. మొన్న మన మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకారం రోజు ఇదే తుమ్మల నాగేశ్వరరావు గారు పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా వేదిక నుంచి మనకు హామీ ఇచ్చారు. వాళ్ళ హామీ ఇవ్వడం వల్ల ఇలా గోదావరి నీళ్లు ఆలేరులో ఉన్నటువంటి 7 మండలాలకు సుమారు 90 చెరువులు నింపుతున్నాం. ఇవాళ కూడా నీళ్లు మనకు 200 క్యూసెక్ నీళ్లు ఆలేరుకు వస్తున్నాయి. కాబట్టి ఇది పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చొరవ. రోజు వాళ్లకు ఈఎన్సీ కానీ అక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖ వాళ్ళకు కానీ ఫోన్ చేసి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా మాట ఇచ్చిండు, తమ్మి నీకు ఎన్ని చెల్లుంటే అన్ని చెల్లు నింపుకునేదాకా నీళ్లు అవుతా అని చెప్పారు. కాబట్టి ముఖ్యంగా మా ఆలేరు వెనుకబడ్డ ప్రాంతం తప్పకుండా మీ ఆశీస్సులు ఉండాలి. మాకేమున్నా ఇక్కడ పైన దేవుడు ఉన్నాడు, కింద మీరును, మీ ఆశీర్వాదంతో ఆలేరును అన్ని విధాలు అభివృద్ధి చేసుకోవడం కోసం మేము ఎప్పుడు కూడా మీకు ఖచ్చితంగా ఉంటామని తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రోజు ఏ నియోజకవర్గం కూడా ఇంత పెద్ద అమౌంట్ ఎవరికి ఇవ్వలే.
210 కోట్లు. మొన్న అంటారు, అరే ముఖ్యమంత్రి వచ్చిండు మనకు హామీలు ఇప్పి అంటే, ముఖ్యమంత్రి గారు ఆ రోజు జన్మదిన సందర్భంగా స్వామివారి దర్శనం చేసుకొని మనకు మూసి ప్రక్షాళన చేస్తే సుమారు 2 లక్షలు 3 లక్షల ఆ రైతులకు ఉపాధి కలుగుతుంది. అక్కడ వాళ్ళ ఆరోగ్యపు సమస్య కాబట్టి మూసి ప్రక్షాళన మీద ఆ రోజు జన్మదిన నాడు 6 కిలోమీటర్లు 1,00,000 మంది తోటి పాదయాత్ర చేసిండు. ఒక్కడే మాట ఇచ్చిండు, తమ్ముడు నీ ఆలయం వెనుకబడ్డ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా, ముఖ్యంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నీకు అండ ఉన్నాడు, సీతక్క గారు అండ ఉన్నారు, తప్పకుండా మీకేం కావాలో ఆ నిధులు తీసుకో, మీ ఆలయాన్ని అభివృద్ధి చేయాలి, ఆలయాన్ని అగ్రగామి ఉంచాలని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా మా సీతక్క గారికి ప్రత్యేకంగా విన్నవించుకుంటున్నాం మా ఆలయ తరఫున. అక్క, ఈ 10 సంవత్సరాల్లో కనీసం ఎలకతోకంతా కూడా బీటీ రోడ్ వేయలే ఆలేరులో. రిన్వల్ కనీసం రిన్వల్కి ఇస్తే కూడా రిన్వల్ చేయలే. దయచేసి మాకు ఒక 9-10 రిన్వల్ రోడ్లు ఇస్తే తప్పకుండా ఆలేరులో ఆర్టీసీ బస్సులు అనేటువంటి గ్రామాలు ఉన్నాయక మీరు మీ పంచాయతీరాజ్ శాఖ నుంచి తప్పకుండా మాకు రోడ్లు మంజూరు చేయాల్సిందిగా, నీళ్లకైతే మా అపర భగీరథుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో ఇలా వ్యవసాయదారులు, వ్యవసాయాలకు, రైతులకు ప్రతి ఎకరాకు నీళ్లు అందించే కార్యక్రమం చేసినాం. మా సీతక్క దయవల్ల ప్రతి ఇంట్లో సుమారు రోజు 200 లీటర్ల నీళ్లు, 200 లీటర్ల నిండే నీళ్లు ఇలా 210 కోట్లతో తెచ్చుకున్నామంటే ఆ స్వామివారి ఆశీస్సులు, అక్కవారి దీవెన. కాబట్టి తప్పకుండా మీ సహకారంతో ఇంకా కూడా నేను సేవకుడిగా ఆలేరు ప్రజలకు సేవలు అందించడం కోసం ఆర్నిశలు కృషి చేస్తా. కాబట్టి మా వెనుకబడ్డ ప్రాంతాన్ని అక్క సీతక్క మీ వేదిక నుంచి మొన్న కూడా మా మంత్రులు అడిగినా మీ మంత్రులు ఇచ్చినాక కూడా నేను పోను, అవసరమైతే మీ కాళ్ళు పట్టుకొని ఈయన కట్టేసుకుంటానని చెప్పిన మా సీతక్కను కూడా అడుగుతున్నా, వేదిక మీద మాకు అరువు చేసేదాకా మిమ్మల్ని బతిమాలుతున్నాక దయచేసి మా రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, ఆలేరు వెనుకబడ్డది కాబట్టి ఇప్పుడు మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ ఈ దాంతో నీళ్లు సమృద్ధిగా ఉన్నాయి. ఒక రోడ్లు కూడా వస్తే మాత్రం మా ప్రాంతం అభివృద్ధి అవుతాక తప్పకుండా ఆ స్వామి రాష్ట్రంతో మీరు నిండు నూరేళ్లు ఇదే మంత్రివర్గంలో ముఖ్యంగా మంచి శాఖలో మా అక్కగారు ఉంది కాబట్టి మా ప్రాంత ప్రజల మీద మీరు ఆశీర్వదిస్తారని చెప్పి తెలియజేస్తూ, ఇంకా చాలా సమయం ఉంది, పెద్దలు పక్కనే ఎప్పటికప్పుడు అన్నలక తోడుండి, ఆలేరంటే భువనగిరంటే వేరే కాదు, ఇక్కడైనా అక్కడైనా ఇద్దరం అన్నదమ్ముల లెక్క కలిసి పనిచేస్తున్నాం, మంత్రులతో కూడా కలిసి చేసుకుంటారు. కాబట్టి పెద్దలు మా అనిల్ కుమార్ అన్న ఆశీర్వాదం కూడా మా ఆలేరు మీద ఉండాలి. పెద్దలు ఈ సభను ఉద్దేశించి, ఎందుకంటే ఈ 210 కోట్లు ముఖ్యంగా ఆలేరు, భువనగిరి, జనగాం 3 ప్రాంతాలకు ఇలా తాగునీటి సమస్య కాబట్టి తప్పకుండా 3 నెలల్లో ప్రతి ఇంటికి నీళ్ళిచ్చి మీ ఆశీర్వాదం తీసుకుంటామని తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో ఒక్క సంవత్సరంలోనే వాళ్ళ 10 ఏళ్ల పాలన, మన 10 నెలల పాలన. ఇవాళ రైతులు సంతోషంగా ఉన్నారు, మా అక్క చెల్లెలు మహిళలు సంతోషంగా ఉన్నారు. ఒక 10 నెలల్లో 50,000 ఉద్యోగాలు ఇస్తే మా నిరుద్యోగులు సంతోషంగా ఉన్నారు. కాబట్టి తప్పకుండా వెనుకబడ్డ ప్రాంతాన్ని మా మంత్రుల సహకారంతో, మా ఎంపీ గారి సహకారంతో అభివృద్ధిలో ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ పెద్దలు భువనగిరి నియోజక మా ఎమ్మెల్యే గారు అన్న అనిల్ కుమార్ అన్న మాట్లాడుతూ కోరుతున్నాను.